నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు అనంతపురం జిల్లా తాడిపత్రి శాసనసభ్యులు జె.సి. అశ్విత్ రెడ్డి మరియు జె.సి. ప్రభాకర్ రెడ్డి 379 గ్రాములతో చేయించిన బంగారు కూర్మ సింహాసనం మరియు 449 గ్రాములతో చేయించిన బంగారు పల్లాన్ని దేవస్థానానికి సమర్పించారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో దాతలు ఈ కూర్మ సింహాసనం మరియు పల్లాన్ని కార్యనిర్వహణాధికారి ఎం. శ్రీనివాసరావు, అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ మార్కండేయ స్వామి వార్లకు అందజేశారు. అనంతరం వేదాశీర్వచనాలతో స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలను, ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంబంధాల అధికారి టి. శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.